ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుని పేర మరి మీకు శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె ఆరంభిస్తానండి. మరి మనం దేవుడిచ్చిన పెదవులతో ఏ రకంగా బైబిల్ వాక్యాధారంగా దేవుని స్తుతిస్తూ మరి పాడుతూ ఘనపరచాలో మనం తెలుసుకుందాం. మరి కపటపు మాటలు చెప్పకుండా పెదవులు కాచుకోవాలి. 1 పేతురు 3:10. పగవాడు పెదవులతో మాయలు చేస్తాడు. సామెతలు 25:24. వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది. రోమా 3:13. మరి పెదవులతో ఏం చేయాలి? నిజము పలకాలి. సామెతలు 12:19. ప్రార్థన చేయాలి. కీర్తనలు 21:2. గానము చేయాలి. కీర్తనలు 63:5. ప్రేమగల మాటలు మాట్లాడాలి. సామెతలు 26:23. దేవుని ఘనపరచాలి. మత్తయి 15:9. నీతి సువార్త ప్రకటించాలి. కీర్తన 40:9, మత్తయి 3:1. పెదవులు కాచుకొనితో మనం యోబు తన పెదవుల ఆజ్ఞను విడిచి తిరగలేదు. మరి తర్వాత యోబు 23:12. దావీదు నా పెదవులను తెరువుమని కూడా చెప్పుకున్నాడు. మరి మనం స్తుతించే పెదవుల్ని కలిగి ఉండటం మనకు చాలా అవసరం. అయితే ప్రభు చిత్తంలో మనం ఏ రకంగా ఉండాలి అనేది ఆయన నేను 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 అని ప్రభు మనం ఎన్ని రకాలుగా మనం అన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు జీవాహారం నేనే అన్నాడు. తర్వాత గొర్రెలకు మంచి పోవు ద్వారం నేనే అన్నాడు. తర్వాత లోకమునకు వెలుగు నేనే అన్నాడు. పునరుత్థానము జీవము నేనే అన్నాడు. మార్గము సత్యము జీవము నేనే అన్నారు. తర్వాత ప్రభువు ద్రాక్షవల్లి నేనే అన్నారు. మనకు ఆది అంతము నేనే అన్నారు. మరి దేవుడు నేను తప్ప వేరే దేవుడు లేడని కూడా మనకి చాలా చక్కగా చెప్పడం మనం తెలుసు, బైబిల్ వాక్యంలో మనం గమనిస్తాం. అయితే జీవితంలో వారు ఏ వెనక్కి తిరిగి రావు గనుక, నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలే మిగులుతాయి గనుక, మనం సంపాదించింది ఏది మనకు కాదు గనుక, మనం నీతిగా మరి మంచితనంతో మనం చేసుకున్నటువంటి దాన ధర్మాలను బట్టి ఎదుటి హృదయంలో ప్రేమించేటువంటి స్థానాన్ని సంపాదించుకోవడం కూడా మనకు చాలా ముఖ్యమైన అవసరం అని గ్రహించుకోవాలి. సాధారణంగా జీవించడానికి కొద్దిగా గొప్పగా ఆలోచించుకోవాలి. అదే జీవితానికి విలువను తెచ్చిపెట్టుకుంటుంది. నిర్లక్ష్యంగా జీవించకూడదు. అయితే ఇది నాన్న క్రైస్తవుడు తెలుసుకోవాల్సినటువంటి 9 చేయవలసినటువంటి 9 పనులు. అదే మన కర్తవ్యం కూడా అనుకోవాలి. నిజంగానే మన భారతీయ సంపదలో ఒక సాహిత్యం కూడా చక్కటి సంపద, బుద్ధిని తెలిపేటువంటి శతకాలు కూడా ఎన్నో ఉన్నాయి. మరి నేను ఈ వాక్యాన్ని ఒక పూజారి కుటుంబంలో నుంచి ప్రభువుని 18వ ఏట నమ్ముకున్నటువంటి ఆ భక్తుని గురించి చెప్పినటువంటి విషయాలను సేకరించి మీకు చెప్తున్నా. అందుకని ఈ శతకాలన్నీ చెప్తూ ఉంటాడు. సుమతి శతకంలో ఒక పద్యం చెప్పి ఎవరు చెప్పినా వినాలి, విన్న వెంటనే ఆ సత్యం గ్రహించాలి, న్యాయము అన్యాయమేమో విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. అది ఒక పద్యం అన్నమాట. వినుటకు ఎవరు చెప్పినా అనే భావంతో చెప్పారు. అయితే క్రైస్తవ మార్గంలో దేవునికి మనం ఎన్నో మంచి పనులు చేయడానికి సిద్ధపడాలి. తీతుకు 3:5లో మరి మొదటి యొక్క నియమం ఏంటంటే, కనికరం చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధత వల్ల నూతన స్వభావం కలుగు చేయుట, ఆ అనుభవం ద్వారా మనం రక్షించుకున్నాడు. అంటే మరి బ్యాప్టిస్ట్ అనుభవం రక్షింపబడిన తర్వాత నమ్మి బ్యాప్టిజం ఉన్నవాడు రక్షించబడిన కనుక బ్యాప్టిజం అనుభవం ముఖ్యమైన మెట్టు. పునర్జన్మ సంబంధమైన జ్ఞానం ఆధ్యాత్మిక మార్గంలో అలుపెరుగక మనం కొనసాగటానికి ఈ బ్యాప్టిజం అవసరం. నీటి బ్యాప్టిజం పొంది తీరాలి. హిందువుల్లో కొన్నిసార్లు మరి పుణ్యస్నానాలు చేసేవాళ్ళు గతంలో వాళ్ళు, కానీ మనం అయితే మరి యేసు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బ్యాప్టిజం పొందడం మనకు చాలా అవసరం. మరి పెండ్లి కొరకు బ్యాప్టిజం తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, అలా కాదు, పాప క్షమాపణ నిమిత్తమే పొందాలి. ఇహలోక వివాహం కాదు, గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో పాలు పొందాలంటే ఈ స్నానం అవసరం. బాల్యంలో అయిపోయింది అనుకుంటారు జ్ఞాన స్నానం, అది కాదు. మరి మారు మనసు అంటే చక్కటి మాట ఏంటంటే మాయ మనసు వదులుకోవడం మారు మనసు, నులివెచ్చని స్థితి వదిలిపోవటం మారు మనసు. విసర్జించాలి వచ్చే చెడు స్వభావాన్ని, మళ్ళీ విడిచిపెట్టడం కాదు, మళ్ళీ తిరిగి పొందుకోకుండా ఉండేదే విసర్జించటం. క్రీస్తుకు అనుకూలమైన మారు మనసు, మరి మారు మనసు తెలుసుకోవాలి. బ్యాప్టిజో ముంచుట లేక పాతి పెట్టుట అనే మాట నుంచే వచ్చింది. ముంచుట పాతి పెట్టుట అంటే మనం క్రీస్తుతో కూడా మరి పాతి పెట్టబడి పునరుద్ధాన అనుభవంతో లేవపడటం కావాలి. అయితే 1 పేతురు 1:13 కాబట్టి మరి ఈ రెండో పాయింట్గా మనం తీసుకోగలిగితే, మీరు మీ మనస్సు నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మరి మీకు మెప్పు కలుగుతుంది కనుక మొదటిగా స్నానం చేయాలి. తర్వాత మనసు నడుముని రెండవదిగా మనం కట్టుకున్నట్టు చాలా అవసరం. మనసు నడుము కట్టుకోవడం అంటే బ్యాప్టిజం ద్వారా మరి నీటి ద్వారా నాటబడిన అనుభవం వచ్చిన తర్వాత మన మనసు కంట్రోల్ చేసుకోవడం. అది చెప్తూ బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది, పట్టణమును పట్టుకుంట కంటే తన మనసు స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. యుద్ధంలో గెలిచిన తర్వాత విజేత కంటే మనసు స్వాధీనపరుచుకున్న వాడే గొప్పవాడన్నాడు. చేయకూడని చెడు చేస్తూనే ఉంటున్నాం మనం. మనం మన మనసుని కోతితో పోలుస్తాం కదా. మనం నిజంగానే కుక్కని తర్వాత పులిని అన్నీ మనం ఆవుని గేదెని కట్టేసేయచ్చు, కానీ మరి కోతిని కట్టేయడం కొంచెం కష్టమే. అది చంచలమైన మనసు కలిగి ఉంటుంది, ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకు ఎగురుతూనే ఉంటుంది. అదే మరి ఉపవాస దినాలు కూడా శ్రేష్టంగా ఉంటాయి మనకి. అది మనం శరీరాన్ని మనం బలహీనపరుచుకుంటూ ఆత్మను బలంగా ఉంచుకుంటూ ఆత్మీయ స్థితిలో స్థిరంగా ఉంచుకున్నప్పుడు మనము ఈ అనుభవంలోకి రాగలము. తర్వాత ఈ మనసు కట్టుకునేటువంటి అనుభవాలను మనం మరి వాక్యమనే తాడుతో మనసును బంధించుకోవాలి. అది మనకి రెండవ అనుభవాన్ని మనం తెలుసుకుంటున్నాం. మూడవది, జీవ ఫలము ద్వారా స్తుతి ద్వారా దేవునికి నైవేద్యంగా మనము స్తుతించి దేవునికి సమర్పించే కర్తవ్యం మనం తెలుసుకుంటూ మూడో పాయింట్. అనుదినము స్తుతించాలి. నిత్యము స్తుతిస్తున్నామా? విజ్ఞాపనలతో సతాయిస్తున్నామా? విసిగిస్తున్నామా? మనకు పనులు జరగకపోయినప్పుడు విసుక్కుంటూనే ఉంటాం. స్తుతి మనకు స్థితి మారుస్తుంది. యెరికో గోడలు స్తుతి ద్వారానే కదా మరి కూలబడినాయి. తర్వాత మరి దావీదైతే గొర్రెలను కాసుకునే కర్రకు రాజదండం వచ్చింది కదా. అడవిలో తిరిగిన దావీదు రాజసింహాసనం ఎక్కాడు. తలపాగతో ఉన్నవాడికి ఆ తలపాగ స్థానంలో కిరీటం పొందాడు. ఎప్పుడు స్తుతించేవాడు కనుకే కదా అంత గొప్ప ఔన్నత్యాన్ని దేవుడు తీసుకొచ్చాడు. అనుదినము రక్షణ సువార్తను ప్రకటించుడి, యెహోవాకు పాడుడి, యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వ భుజనులార పాడుడి, మీరు యెహోవాకు పాడుడి. ఈ స్తుతికి లిమిట్ లేదు, కౌంట్ లేదంటండి. వయసు తేడా కూడా లేదు. అందుకని ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, భూజనులారా స్తుతించండి. మరి అందరూ యుద్ధులు, యవనస్తులు, వృద్ధులు, బాలురు అందరూ స్తుతించాలంటే అన్ని వయసుల వారు స్తుతించాలని చెప్పి ఎంత విలువైన పాటలు ఉన్నాయండి. మరి సరే, మనము ఈ రకంగా దేవుని యొక్క అనుభవంలో మనము మొదటిదిగా మనం ఏం స్తుతించుకుందాం, ఏమి ప్రభు మనకు ఇచ్చిన సందేశంలో మరి బ్యాప్టిజం అనుభవంలోకి రావాలి, మనసు నడుం కట్టుకోవాలి, జీవ ఫలముతో మరి మనం స్తుతించాలి. తర్వాత నాలుగవదిగా మనము ఈ అనుభవాలన్నీ కూడా మనం గుర్తుగా పెట్టుకోవాలి. సజీవంగా ఉన్నాం కాబట్టి మనం స్తుతిస్తున్నాం కాబట్టి ఒకసారి చేతులెత్తి చప్పట్లు కొట్టి మరి స్తుతించాలి. దేవుడు మన స్తుతులకు జీవఫలానికి ఆకలి కొని ఉంటాడని కూడా మనం గ్రహించుకోవాలి. నాలుగవదిగా మన విరిగి నలిగిన హృదయాన్ని అర్పించాలి. అది చక్కగా స్పష్టంగా దావీదు 51వ కీర్తనలో పశ్చాత్తాపడ్డ టైంలో చెప్పాడండి. నేను పవిత్రుడగినట్లు హిస్సోపుతో పాపం కడుగు, హిమము కంటే తెల్లగా కడుగు, విరిగిన మనస్సు ఇష్టమైన బలులను కూడా చెప్పుకున్నాడు. మరి ఈయన హిందూ కాన్వర్ట్ కాబట్టి మా గతంలో కొబ్బరికాయలు కొట్టేవాళ్ళము. ఆ పీసు టెంకులాంటి హృదయాన్ని పగలగొట్టుకుని లోపల తెల్లటి పదార్థమైన హృదయాన్ని నీకు అర్పిస్తున్నానని అర్థమట కొబ్బరికాయ కొట్టడం, అది తెల్లని మనస్సుని ఇస్తున్నా అని. ఇక్కడ మన గుండెకాయను మనం విరగొట్టుకుని మన హృదయంలో విరిగిన హృదయంతో అర్పించుకోవాలి. జిగటగల ఊబిలోంచి మనం తీసుకొచ్చిన స్తుతి చేసుకోవాలి. ఈ సూపుతో కడగమని అడుక్కోవాలి. మరి యుద్ధం గొప్పవాడును, యుద్ధం చేసిన యుద్ధ శూరుడైనటువంటి దావీదుని బట్టి, ఆ యుద్ధాన్ని బట్టి తన ఘనత రాయదు, కానీ పాపం ఒప్పుకుంట్లో గొప్పవాడని ఆ ప్రత్యేకత ఉందండి దావీదుకి. నిజమేనండి, పాపం స్పష్టంగా ఒప్పుకున్నాడు. మనం ఒప్పుకోకునే దేవుని దగ్గర కనికరం పొందాలి, కప్పుకోక ఒప్పుకోవాలి, శాశ్వతమైన కృపను పొందాలి అని విశ్వాసుల జాబితాలో అందుకనే దావీదు ఉండగలిగాడు. ఆధ్యాత్మిక జగత్తులో మనం ఒక ఈ ఆయుధంగా కనుక్కొని ఎవరు సాధించలేనిది అనుభవాలను పొందుకోవాలంటే మన హృదయాన్ని పూర్తిగా సమర్పించుకునే వారంగా ఉండాలి. తర్వాత ఐదవ పాయింట్ ఎఫెసీ 5:2లో మన జీవితాలు పరిమళ సువాసనగా ఉండాలి. మనం అటువంటి అర్పణగా మనం దేవునికి అర్పించవలస్తున్నాం. అదే మనకు మంచి సాక్ష్యం. మరి కత్తికి పిడి ఎంత అవసరమో ఇటువంటి పరిమళ సువాసనగా సాక్ష్యం కూడా అవసరమే. అలుపెరగక వెనుతిరగక మనం సేవించాలి, సాక్ష్యం ఇవ్వాలి. మరి ఏ విధంగా ప్రభులోకి వచ్చామో అది సాక్ష్యం, రక్షణ సాక్ష్యం అవ్వచ్చు. కానీ నీవు ఏ రోజుకా రోజు పవిత్రతతో జీవిస్తున్నావో లేదా అదే అనేదే అది అసలైన సాక్ష్యం అండి. అది మన కీర్తి శేషులుగా మనం ఉండకూడదు, కానీ సాక్షి శేషులుగానే మిగలాలి. పరిపూర్ణ స్థాయితో ఇదే పరిపూర్ణ అనుభవంలో నిలబడాల్సిన క్రైస్తవ విశ్వాసులు నిలబడేటువంటి అనుభవం అది. అది ఐదవది. ఆరవదిగా ప్రార్థన ధూపం వేయాలి. అది ప్రార్థన, అది సాతానుకి అది కళ్ళకు పొగట, అది ధూపం అంటే ధూపం అంటేనే ప్రార్థన. అది పళ్ళకు పులుపట, అదే ప్రార్థన జీవము, అదే ఉద్యమం కలిగిస్తుంది. అది వెన్నెముక వంటి బలం కలిది, అది ఒక గొప్ప ఆయుధం. అది దుర్గాలను పడద్రోయగలిగినటువంటి ఆయుధం. ఈ ధూపకరణాల్లో ఒక ఆయుధం ప్రార్థనే. ఆ ఊపిరే మన భాగం కావాలి, ప్రార్థనే కావాలి. ప్రసంగికుని కంటే ప్రార్థనాపరుడే భిన్న అంటారు. ప్రార్థనాపరుడుగా ఉండటమే ఆయన విలువైంది ప్రసంగికుని కన్నా ఆయన ఒప్పుకున్నాడు. తర్వాత స్తుతి స్థితిని మారిస్తే ప్రార్థన పరిస్థితుల్ని మారుస్తుంది. ప్రార్థనా జీవితము చాలా అవసరం. మరి అదే పరలోకాన్ని చేరుస్తుంది. కాబట్టి ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. మొరపెట్టడానికి బదులు గుర్రు పెట్టకోకుండా మనం వెలుకుగా ఉండి ప్రార్థన చేయాలి. మరి శ్రమ కరోనా కోరల నుంచి విడుదల పొందాలంటే మనం ఎంత ప్రార్థన చేయాలో గమనించండి. అహరోను మరి పాపం కోసం పరిహారార్థంగా ఆయన సంఖ్యాకాండం 16:42లో ఆయన బలి ఇచ్చినప్పుడు అది ఆ కోపం ఆగిపోయింది. ఆ ధూపం వేసినప్పుడు అహరోనికి. ఇప్పుడు మనం ఆ ధూపం ఎంత వేయాలి, మనం ఎంత భయంకరమైన ప్రపంచం అంతా ఈ కరోనా తీవ్రతతో ఇంకా పూర్తిగా సమసిపోలేదు. మన ప్రార్థన చాలా అవసరం. ఆయన మన దేవుని కోపం తగ్గాలంటే, మన పాపం పోవాలంటే మనం ఎంతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అదే రీతిగా తర్వాత 7వ పాయింట్గా లూకా 12:35లో మీ దీపాలు వెలుగుచుండనీయుడి. మనం ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం చీకట్లో నుంచి వచ్చాం కదా, ఆరిపోయిన దీపాలంగా ఉండకూడదు. మన వెలిగింపబడిన దీపాలమే అసంఖ్యాకమైన దీపాలుగా, దీప స్తంభాలుగా వెలగాలి. దీపాలుగా క్రీస్తు కాంతి కిరణాలు పంచాలి. మరి క్యాండిల్ సర్వీస్ చేస్తాం, క్రిస్మస్ దగ్గర వస్తుంది. ఆ క్యాండిల్ సర్వీస్లో అంత దీపం వెలిగిపోతే అదే మనం వెలగటమే ఆ దీపారాధన అండి. క్రీస్తు వెలుగు కనపరచాలి. అఖండ దీపాలుగా మనం వెలగాల్సిన అవసరత మనకి ఎంతనా ఉంది. అది సజీవ మరి యాగంగా మనం తర్వాత పాయింట్ సజీవ యాగంగా మనల్ని మనం సమర్పించుకోవడం. 8వ పాయింట్, ఆ దేహంలో మన దేవాలయం అవ్వాలి, ఆయన మహిమపరచగలము. ఆయన ఆలయంగా ఉండాలంటే మనం ఎంత పవిత్ర జీవితం జీవించాలి, అలాగే సమర్పించుకోవాలి. అదే నిజమైన హారతిగా దేవుడు స్వీకరిస్తాడు. అది 8వ పాయింట్. చివరిగా 9వ పాయింట్గా మరి హోసన్న యేసన్న గారు చక్కటి పాట రాశారని జ్ఞాపకం చేశారు. అలుపెరగగా ప్రకటించిన గొప్ప ప్రార్థనా యోధుడు, సువార్త గంటలమై మారు మ్రోగాలి అన్నాడు. అది చివరి పాయింట్. మన జీవితం, క్రైస్తవ జీవితం సువార్త గంటలంగా ప్రతి చోట మారు మ్రోగాలి, వెలుగుచుండాలి, ప్రతి చోట వెలగాలి. మరి ఇక్కడ తర్వాత చక్కటి పాట కూడా రాశాడు. దేవుని గురించి ఇతరులకు చెప్పాలి. రోజులో ఒకసారైనా మ్రోగించున్నది ప్రతి చోట సాక్షిగా నా దీపం వెలిగించు అని చెప్పి పాడాడు. అక్కడ సుడిగాలిలోనైనా జడివాన్లోనైనా నా దీపం ఆరిపోదు, నీ వెలిగించిన దీపము ఆరిపోదయ్యా అని చక్కటి పాట రాశాడు ఆయన. దేవుని గురించి ఇతరులకు చెప్పాలి, రోజులో ఒక్కరికైనా చెప్పడానికి మనం ఆశించాలి. ఈ రకంగా ఈ 9 పాయింట్స్ కూడా ఒక క్రైస్తవ విశ్వాసిగా మనం అవలంబించవలసిన బాధ్యత మనకుందని ఈ భక్తుడు చెప్పాడు. మొదటిగా బాప్టిస్ట్ అనుభవం, రెండవదేమో మనసుని నడుము కట్టుకోవాలి, మూడోదేమో జిహ్వ ఫలముతో మన స్తుతించాలి దేవుణ్ణి, నాలుగోదేమో మన విరిగి నలుగ హృదయం అర్పించాలి, ఐదోదేమో తర్వాత సువాసన భరితమైన జీవితం సాక్ష్యం మనం మన జీవితాల్లో ఉండాలి. తర్వాత ఆరవది మన ప్రార్థన అనుభవం ధూపంగా ఉండాలి. మరి ఏడవదేమో మనమే దీపాలుగా మారిపోవాలి, వెలుగునివ్వాలి. ఎనిమిదేమో సజీవ యాగంగా మన జీవితాల్ని సమర్పించుకోవాలి. తర్వాత మనమే దేవాలయంగా మారిపోవాలి. చివరిగా ప్రతి చోట క్రీస్తుకై సువార్త గంటలమై మోగాలి. అటువంటి ప్రార్థనా జీవితం, అటువంటి క్రైస్తవ మెళుకువలను మనం పొందుకుని మోక్షానికి వారసులం కావడానికి ప్రభు మనల్ని అందరినీ సిద్ధపరచుగాక. అట్టి కృప మనందరికీ దేవుడు మనకి ఈ ధ్యానాల్లో ఇవ్వాలి. మేలుకొల్పాలి. ఆత్మీయమైన మత్తు నుంచి పోయి మెలకువగా ఉండి దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకుంటూ మనం క్రీస్తుకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించడానికి ప్రభు మనం సిద్ధపరచుగాక. ఆమేన్.